మనుషులకి, ప్రతి మనుషులకి ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఆశీర్వాదం కావాలి అని ప్రతి మనుష్యుడు తహతహలాడుతూ ఉంటాడు. అవునా కదా? ఆ? అలాగే దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నీకు ఇచ్చుచున్న దేశంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఇచ్చుచున్న దేశంలో అంటే ఒకటి, దేశం అంటే ఒక ప్రాంతం అని కాదు, ఒక ఊరని కాదు, ఒక రాష్ట్రం అని కాదు, ఒక దేశం అని కాదు. నీకు ఇచ్చినటువంటి వ్యాపారం కావచ్చు, నీకు ఇచ్చినటువంటి చేతి పని కావచ్చు, నీకు ఇచ్చినటువంటి ఉద్యోగం కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి ఏ పనైనా సరే ఆ పనిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది దేవుని చిత్తం. హల్లెలూయా. నీకు ఇస్తున్న ఉద్యోగంలో, నీకు ఇచ్చి ఉన్న ఉద్యోగంలో, నువ్వు చేస్తున్న వ్యాపారంలో, చేయనున్న వ్యాపారంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ చేతి పనులన్నింటిలో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడు అంటే నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు ఆయన. కన్ఫామ్, షూర్, పక్కా, గ్యారంటీ. ఏమండి, మీరు బట్టల షాప్కి వెళ్తే గ్యారంటీ అంటాడు, ఏ షాప్కి వెళ్ళినా గ్యారంటీ అంటాడు, ఫోన్ షాప్కి వెళ్ళి ఫోన్ కొన్నా గ్యారంటీ అంటాడు. కానీ వాటన్నిటికీ గ్యారంటీ లేదు. కానీ దేవుని మాట మాత్రం గ్యారంటీ. హల్లెలూయా. దేవుడు చెప్పి చేయకుండా కనుక దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో రకరకాల ఆశీర్వాదాలు ఉన్నాయి. డబ్బు ఉండడం ఒకటే ఆశీర్వాదం కాదు, ఆరోగ్యం ఉండడం కూడా ఆశీర్వాదం. అర్థమవుతుందా? ఈ మధ్య అంబానీ వివాహం చేశాడు. స్వీట్ల మీద స్వీట్లు, స్వీట్ల మీద స్వీట్లు పెడుతున్నారు. ఒక్కడు తిన్నోళ్ళే, ఒక్కడు తిన్నోళ్ళే. కారణం ఏంటి? లోపల షుగర్. అందు అందువలన వారెవరు కూడా స్వీట్ తినలేరు. అది ఆశీర్వాదమేనా? ఆరోగ్యం లేదు, ఆశీర్వాదమేనా? ఏమండి, కాళ్ళు చేతులు లేవు లేనటువంటి వ్యక్తులకు వెళ్ళి అడగండి, అయ్యా నీకు వంద కోట్లున్నా అతను ఏమంటాడు? నాకు సంతోషం లేదయ్యా అంటాడు. ఎందుకు? కాళ్ళు చేతులు లేవు. కనుక నీకు ఆరోగ్యం ఉంటే అదే ఆశీర్వాదం. ఒకప్పుడు ఉద్యోగం లేదు, ఈరోజు ఉద్యోగం ఇచ్చాడు, అదే ఆశీర్వాదం. ఒకప్పుడు పిల్లలు లేదు, ఈరోజు పిల్లలు ఇచ్చాడు, అదే ఆశీర్వాదం. ఒకప్పుడు ఏమీ లేదు, ఈరోజు ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టాడు, అదే ఆశీర్వాదం. ఆశీర్వాదము రెండు రకాలు. ఒకటి నీతి వలన ఆశీర్వదించబడతారు, రెండు అవినీతి వలన ఆశీర్వదించబడతారు. ఏమండి, నీతి వలన ఆశీర్వదించబడతారు, అవినీతి వలన కూడా ఆశీర్వదించబడతారు. ఏ విధంగా అనంటే, ఈ మధ్య ఈ మధ్య నాకు తెలిసిన ఒక ఆమె ఇంచుమించు అందులో డిఎస్పీలు, డిఐజీలు చాలా మంది పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. యాభై వివాహాలు చేసుకున్నారు. ఎన్ని వివాహాలు? యాభై వివాహాలు. ఆమె వయసు కూడా యాభై, సినిమా హీరోయిన్ ఉన్నట్టు ఉంటుంది. యాభై సంవత్సరాలు.